Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం చూడబోయే ఆలయం తమిళనాడులో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 6 ప్రముఖమైన దివ్యక్షేత్రాలలో చివరిదైన palamudhircholai. భారతదేశమంతా వ్యాపించి ఉన్న శైవ వైష్ణవ అమ్మవార్ల దేవాలయాలైన పంచారామాలు, పంచభూత లింగాలు, చార్ధాములు, జ్యోతిర్లింగ క్షేత్రాలు, 276 పాడలపెట్ట శైవ స్థలాలు, 108 వైష్ణవ దివ్యదేశాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా శివుని కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామికి tamilnadu రాష్ట్రం మొత్తంలో చాలా ముఖ్యమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. అయితే వాటిల్లో విశిష్టమైనవి 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిని తమిళ్లో aarupadaiveeduలని పిలుస్తారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి కొలువుదీరిన 6 నివాస ప్రదేశాలని అర్థం. వాటిల్లో 2 క్షేత్రాలు మదురై జిల్లాలోనే ఉన్నాయి. 6 దివ్యక్షేత్రాలలో మొదటిది మదురై పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుప్పరకుండ్రం. ఆరింటిలో చివరిది మదురై పట్టణానికి 27 కిలోమీటర్ల దూరంలో ఉన్న palamudhircholai. ఇప్పుడు మనం చూడబోతున్న ఆ చివరి క్షేత్రమే palamudhircholai. క్షేత్ర విస్తీర్ణం, ఆలయం చిన్నదిగా ఉన్నా గానీ స్థల ప్రాశస్త్యం చాలా గొప్పది. మొదటగా ఈ ఆలయానికి ఎలా రావాలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేవారు మొదటగా మదురై చేరుకోవాలి. మదురై రావడానికి తెలుగు రాష్ట్రాల నుంచి వీక్లీ డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. లేదంటే మొదటగా చెన్నై చేరుకుంటే అక్కడ నుంచి మదురైకు direct trains, number of buses చాలా ఉన్నాయి. మదురై చేరుకున్నాక మీనాక్షిదేవి దర్శనం అయ్యాక మదురైలోని పెరియార్ బస్టాండ్ నుండి 44 నంబర్ బస్సు ఇక్కడికే వస్తుంది. ఇక్కడికి రావడానికి palamudhircholai ఎలా వెళ్ళాలి అని అడగకూడదు. alagarkoil ఎలా వెళ్ళాలి అని అడిగితే అడ్రస్ వెంటనే చెప్పేస్తారు. ఎందుకంటే alagarkoil ఉన్న ప్రదేశం ఇక్కడ చాలా ముఖ్యమైనది. ఈ alagarkoilను ఆనుకునే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కొండపైన ఉంటుంది. ఈ కనిపించేదే palamudhircholai ఆలయానికి వెళ్లే ఎంట్రన్స్ ఆర్చ్. ఆర్చ్ పైన రాక్కాయమ్మన్ ఆలయం, నూపురగంగ తీర్థం కూడా అక్కడే అని తమిళ్లో వ్రాసి ఉంది. కొండపైకి వెళ్ళడానికి దేవస్థానం బస్సులు ఉంటాయి. టికెట్ 10 రూపాయలు. ఇదే bus stop and ticket counter. పైకి వెళ్ళాక అక్కడ దర్శనం అయ్యాక కిందకు రావడానికి మళ్ళీ 10 రూపాయలు పెట్టి టికెట్ అక్కడే తీసుకోవాలి.
దట్టమైన ఈ అడవిలో, ఈ ఘాట్ రోడ్లో ఈ ప్రయాణం చాలా బాగుంటుంది. కొండ కిందనున్న alagarkoil లోపల నుంచి కూడా అడవిలో కాలినడక మార్గం ఉంది. అలా కూడా కొంతమంది భక్తులు నడుచుకుంటూ మనం వెళుతున్న ఈ దారిలోకి వచ్చి కలుస్తారు. తమిళ్లో సుబ్రహ్మణ్య స్వామికి అనేక పేర్లు ఉన్నాయి. 6 ముఖాలు కలిగి ఉండడం వల్ల ఆరుముఖం అని, వేలనే ఆయుధం కలిగి ఉండడం వల్ల వేలాయుధనని, మురుగనని, కందవేలని, స్కందుడని, కార్తికేయుడని, శరవణనని ఇలా చాలా పేర్లు కలిగి ఉన్న సుబ్రహ్మణ్యుణ్ణి తమిళులు అధికంగా పూజిస్తారు, భక్తితో కొలుస్తారు. అందుకు నిదర్శనంగా తమిళులకు మురుగనని, ఆరుముఖం అని ఇలా సుబ్రహ్మణ్య స్వామి పేర్లే ఎక్కువగా ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి 6 క్షేత్రాలలో మొదటిది తిరుపరకుండ్రం. ఆ క్షేత్రం మదురై జిల్లాలో మదురై పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపరకుండ్రం పూర్తిగా గుహాలయం, కొండను చెక్కి ఆలయంగా మలచబడింది. ఇంద్రుని కుమార్తె అయిన దేవసేనను సుబ్రహ్మణ్యుడు కళ్యాణం చేసుకుంది అక్కడే. అందుకే ఆలయం కళ్యాణం చేసుకోవడానికి ప్రసిద్ధి. ఇక రెండవ క్షేత్రం తిరుచెందూర్. ఆ ఆలయం తమిళనాడులోని తూత్తుకుడి జిల్లాలో సముద్రపు ఒడ్డున తిరునెల్వేలికి ఆగ్నేయంగా 60 కిలోమీటర్ల దూరంలోనూ, కన్యాకుమారికి ఈశాన్యంగా 75 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. తిరుచెందూర్ అంటే చాలా పవిత్రమైన ప్రదేశం అని అర్థం. స్వామి అక్కడ సూరపద్ముడు అనే రాక్షసుని సంహరించి అక్కడ కొలువుదీరినట్టు పురాణం. సుబ్రహ్మణ్య స్వామి 6 దివ్యక్షేత్రాలలో మూడవది పళని. ఆంధ్రాలోని తిరుపతి తిరుమలలాగే ఎప్పుడూ భక్తులతో రద్దీగా ఉంటుంది ఆ క్షేత్రం. పళని క్షేత్రం తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో ఉంది. మదురైకు 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. పళనిలో ఉన్న మురుగన్ విగ్రహం నవపాషాణ విగ్రహం. 9 రకాల మూలికా సారాలతో తయారు చేయబడింది స్వామి రూపం. ఇక నాలుగవ క్షేత్రం స్వామిమలై. ఆ క్షేత్రం తంజావూరు జిల్లాలో కుంభకోణం పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. మురుగన్ తన తండ్రి అయిన శివునికే ప్రణవ మంత్ర అర్థాన్ని వివరించి జ్ఞానబోధ చేసిన ప్రదేశం స్వామిమలై. ఇక ఐదవ క్షేత్రం తిరుత్తని. ఆ క్షేత్రం చెన్నై సమీపంలో ఉన్న తిరువళ్ళూరు జిల్లాలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి 68 కిలోమీటర్ల దూరంలో అరక్కోణం వెళ్లే రోడ్లో ఉంటుంది తిరుత్తని. వల్లి దేవసేన సమేతంగా దర్శనమిచ్చే స్వామిని భక్తులు చాలా పవిత్రంగా పూజిస్తారు. ఇక ఆరవ క్షేత్రమే ఇప్పుడు మనం చూడబోతున్న palamudhircholai. ఇక్కడ కూడా స్వామి వల్లి దేవసేన సమేతంగానే దర్శనమిస్తారు.
ఆలయం దగ్గరకు వచ్చేసాం. 3 అంతస్తులతో ప్రధాన రాజగోపురం ఉంటుంది. ఆలయానికి ముందు ఇలా రేకు షెడ్లు ఉండడం వల్ల ఈ గోపురాన్ని పూర్తిగా ఒకేసారిగా వీక్షించలేకపోతున్నాం. ఈ ఆలయం లోపలికి కెమెరా, సెల్ ఫోన్ అనుమతి లేదు. ఈ ఆలయం పక్కనే ఒక నేరేడు పండ్ల చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు చాలా ప్రత్యేకత ఉంది. సుబ్రహ్మణ్య స్వామి దివ్య లీలామృత చరిత్రలో జరిగిన కొన్ని సంఘటనలలో ఒక సంఘటన ఇక్కడే జరిగింది. తమిళ్లో ఒక నానుడి ఉంది. ఆ నానుడి ఇప్పటికీ విరివిగా ఉపయోగించబడుతుంది. ఆ వాక్యం సుబ్రహ్మణ్య స్వామి నోటి నుంచి వెలువడినది. ఆ నానుడి సుట్టపళం వేణుమా సుడాద పళం వేణుమా అంటే కాల్చిన పండు కావాలా కాల్చని పండు కావాలా అని అర్థం. పూర్వం బాగా వయసు మళ్ళిన ఒక అవ్వయార్ మురుగనుకు పరమ భక్తురాలు. అంతేకాకుండా తమిళ సాహిత్యంలో ఎన్నో పాటలు పాడి ఎన్నో పద్యాలు రాసిన మహా కవయిత్రి. అందువల్ల సహజంగానే ఆమెలో ఒక కించిత్ గర్వం ఏర్పడుతుంది. ఒకసారి ఆ అవ్వయార్ మధురై వెళుతూ నడవలేక ఆయాసపడుతూ కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందామని ఇక్కడున్న నేరేడు పళ్ళ చెట్టు కింద కూర్చుంటుంది. సరిగ్గా అదే సమయంలో ఈ అవ్వయారుకు కలిగిన గర్వాన్ని తొలగించాలని సుబ్రహ్మణ్యుడు ఒక బాలుని రూపంలో చెట్టుపై ప్రత్యక్షమవుతాడు. చెట్టుపై ఉన్న బాలుని చూసి ఎవరో గొర్రెల కాపరిలా ఉన్నాడని తలచి కొంచెం ఆకలిగా ఉంది, పైనున్న కాసిన పళ్ళు కోసి కిందకు వేయమంటుంది అవ్వయారు. అప్పుడు బాలమురుగన్ అడుగుతాడు, సుట్ట పళం వేణుమా సుడాద పళం వేణుమా అని. అదేమిటి, పండ్లలో కాల్చిన పళ్ళు కాల్చని పళ్ళు కూడా ఉంటాయా అంటూ నాకైతే కాల్చని పళ్ళు కోయమంటుంది. అప్పుడు మురుగన్ చెట్టును గట్టిగా ఊపుతాడు. చాలా వరకు పళ్ళన్నీ కిందకు రాలుతాయి. అప్పుడు ఆ అవ్వయారు ఆ పళ్ళు ఏరుకుని ఆ పళ్లకు అంటిన మట్టిని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుని తింటుండగా అప్పుడు బాలమురుగన్ అవ్వయారిని చూసి నవ్వుతున్న ముఖంతో, నేను నీకు కాల్చని పళ్లే కదా ఇచ్చాను, నువ్వెందుకు ఊదుకుని తింటున్నావని అడుగుతాడు. అలా అడిగేసరికి అవ్వయారు ఆశ్చర్యపోతుంది. ఆ బాలుని తెలివితేటల ముందు తన జ్ఞానం ఎందుకు పనికిరాదని గ్రహిస్తుంది. నువ్వైతే సాధారణ బాలుడివి కాదు, నీ నిజ స్వరూపాన్ని వెల్లడించని కోరుకుంటుంది. అలా తన భక్తురాలైన అవ్వయారికి మురుగని సాక్షాత్కారమైన చోటే ఈ palamudhircholai. ఫలాలు అధికంగా దొరికే కొండ కాబట్టే ఈ ప్రదేశానికి palamudhircholai అని పేరు. మధురై మీనాక్షి ఆలయానికి వచ్చిన వారికి ఇక్కడికి రావడం సులభం. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకే తెరిచి ఉంటుంది. కొండ ప్రదేశం కావడం వల్ల తొందరగా మూసివేస్తారు.